నమస్తే వ్యూవర్స్, ఈరోజు ఈ వీడియోలో చెస్ డాట్ కామ్లో ప్రతి వారము జరిగే టైటిల్ ట్యూస్డేలో ఈ వారం ఆండ్రూ హాంగ్కి మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్ చూడబోతున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు, కానీ ఇక్కడ Magnus Carlsen opponent Andrew Hong గురించి చెప్పాలంటే ఆయన బ్రౌన్ యూనివర్సిటీ స్టూడెంట్. అలాగే ఆయన ఎంత స్ట్రాంగ్ ప్లేయరో చెప్పాలంటే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రో చెస్ లీగ్ అరీనా రోయల్లో వెస్లీ సో, ఇయన్ నెపోమ్నియాచి లాంటి సూపర్ గ్రాండ్ మాస్టర్స్ని ఓడించారు. కాబట్టి ఇక్కడ ఆండ్రూ హాంగ్ ఒక స్ట్రాంగ్ అపోనెంటే. మరి చూద్దాం ఆండ్రూ హాంగ్ లాంటి స్ట్రాంగ్ అపోనెంట్ మ్యాగ్నస్ కార్ల్సన్ లాంటి గొప్ప ప్లేయర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. అలాగే ఇది ఒక బ్లిట్స్ గేమ్ అవడంతో ప్రతి ప్లేయర్కి త్రీ మినిట్స్ టైం ఉంటుంది. అలాగే టూ సెకండ్స్ ఇంక్రిమెంట్ కూడా. ఈ గేమ్కి ఒక చిన్న ప్రత్యేకత ఉంది. ఏంటి అంటే ఇది ఆన్లైన్ గేమ్ అవడంతో ఒక విన్నింగ్ పొజిషన్లో ఉన్న ప్లేయర్ చిన్న మౌస్ స్లిప్ చేయడంతో గేమ్ ఓడిపోవాల్సి వస్తుంది. మరి ఆ ప్లేయర్ ఎవరు, ఎవరికి మౌస్ స్లిప్ అయింది, ఎవరు విన్నింగ్ పొజిషన్లో ఉండి ఓడిపోయారో తెలుసుకోవడానికి మీరు వీడియో చూడాల్సిందే. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. ఆండ్రూ హాంగ్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to d four, queen's pawn opening, pawn to d five, closed game, knight c three, queen's pawn game, Chigorin variation, pawn to e six, bishop f four, bishop d six, pawn to e three, knight f six, queen f three, Magnus castles king side. ఈ పొజిషన్లో ఆండ్రూ హాంగ్కి పాన్ టు జీ ఫోర్ అనేది నోన్ మూవ్. కానీ ఈ పొజిషన్లో ఆండ్రూ హాంగ్ ఆడిన move Andrew Hong castles queen side. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన response bishop captures f four, e captures f four. ఈ పొజిషన్లో ఆండ్రూ హాంగ్కి ఎఫ్ పాన్స్ డబుల్ అయ్యాయి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to c five, d capture c five, queen a five, king b one, knight b to d seven. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్ సైడ్ పాన్స్ని పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఆండ్రూ హాంగ్ తన కింగ్ సైడ్ పాన్స్ని పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి ఆండ్రూ హాంగ్ ఇచ్చిన response knight g to e two, knight capture c five, knight d four, bishop d seven, developing the bishop and connecting the rooks, pawn to g four, pawn to b five. ఈ పొజిషన్లో ఆండ్రూ హాంగ్ బీ ఫైవ్లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేసేయొచ్చు. కానీ అలా క్యాప్చర్ చేస్తే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కి అటాక్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది, ఎందుకంటే అప్పుడు బీ ఫైవ్ ఓపెన్ అయిపోద్ది కాబట్టి.
Magnus ఆడిన పాన్ టు బీ ఫైవ్ అనే మూవ్కి ఆండ్రూ హాంగ్ ఇచ్చిన response pawn to G five, pawn to B four. ఇప్పుడు చూడండి, ఈ పాన్ వల్ల ఈ నైట్ అటాక్లో ఉంది, అలాగే ఈ పాన్ వల్ల ఈ నైట్ అటాక్లో ఉంది. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు బీ ఫోర్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response knight C to E two, knight F to E four, knight C one, knight A four. ఇప్పుడు Magnus Carlsen A two square మీద చాలా ప్రెషర్ పెట్టబోతున్నారు. ఈ పొజిషన్లో Magnus Carlsen knight C three అనే మూవ్ ఆడొచ్చు. ఒకవేళ మ్యాగ్నస్ కార్ల్సన్ తన నైట్ని సి త్రీకి మూవ్ చేసిన తర్వాత ఆండ్రూ కానీ తన బీ పాన్తో క్యాప్చర్ చేశారంటే అప్పుడు బీ ఫైల్ ఓపెన్ అయిపోద్ది. అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కి అటాక్ చేయడం చాలా సులువు అయిపోతుంది. మ్యాగ్నస్ ఆడిన నైట్ ఏ ఫోర్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ డి త్రీ. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight A to C three check. కానీ అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన ఏ ఫైల్లో ఉన్న రుక్ని బీ ఎయిట్కి మూవ్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook A to B eight, bishop capture C four, knight C three check, B capture C three, B capture C three check, knight C to B three, D capture C four, king A one, queen A three, queen capture C three. ఈ పొజిషన్లో ఆండ్రూ సేఫ్గానే ఉన్నారు. ఆండ్రూకి అయితే ఏ ప్రాబ్లం అయితే లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. ఇదంతా ఎందుకని మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ పొజిషన్లో డైరెక్ట్గా knight A to C three check అనే మూవ్ ఆడతారు. అలాగే ఇది నైట్ సాక్రిఫైస్ మ్యాగ్నస్ కార్ల్సన్ తరపు నుండి. అలాగే ఆండ్రూ ఈ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. B capture C three, B capture C three, bishop capture C four, queen A three. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ బీ టూ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి ఆండ్రూ ఇచ్చిన response knight D three, defending the B two square, rook A to B eight check, knight B three. ఈ పొజిషన్లో Magnus Carlsen D capture C four అనే మూవ్ ఆడొచ్చు. కానీ ఈ పొజిషన్లో ఆండ్రూ ఆడిన నైట్ బీ త్రీ అనే మూవ్కి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ బీ ఫైవ్. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఆండ్రూకి కొంత కౌంటర్ ప్లేకి అవకాశం ఇచ్చారు. అలాగే వెంటనే ఆండ్రూ ఆ అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన బిషప్ బీ ఫైవ్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response bishop captures H seven check, king captures H seven, king A one. దీనికి మ్యాగ్నస్ కార్ల్సన్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ బీ సిక్స్. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన బిషప్తో డి త్రీలో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures D three, planning queen B two checkmate. కానీ ఇప్పుడు ఆండ్రూ తన క్వీన్తో డి త్రీలో ఉన్న బిషప్ క్యాప్చర్ చేస్తారు. కానీ అది చెక్తో వస్తుంది. ఎలాగో చూడండి, క్వీన్ క్యాప్చర్స్ డి త్రీ. కానీ ఈ మూవ్ చెక్తో రావడంతో ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన క్వీన్ని ఇలా బీ టూకి మూవ్ చేసి చెక్మేట్ చేయలేరు. కాబట్టి ఈ పొజిషన్లో ఆండ్రూకి అయితే ఏ ప్రాబ్లం లేదు. బ్యాక్కి వెళ్తున్నాం.
Andrew ఆడిన కింగ్ ఏ వన్ అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ బీ సిక్స్. ఈ మూవ్తో మ్యాగ్నస్ తన రుక్స్ని బీ ఫైవ్లో డెవలప్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ తన రుక్ని ఏ సిక్స్ కూడా ఇలా మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. మ్యాగ్నస్ ఆడిన రుక్ బీ సిక్స్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ బీ వన్. ఇప్పుడు ఆండ్రూ మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క నెక్స్ట్ మూవ్ అయిన బిషప్ క్యాప్చర్స్ డి త్రీ, ఆ తర్వాత క్వీన్ బీ టూ చెక్మేట్కి భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు బీ టూ స్క్వేర్ని ఆండ్రూ తన రుక్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి ఫోర్. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ రుక్ ఏ సిక్స్ అనే మూవ్ ఆడారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ ఏ సిక్స్, అప్పుడు ఆండ్రూ తన నైట్ని ఇలా సి వన్కి మూవ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఏ టూ స్క్వేర్ని ఆండ్రూ తన నైట్తో డిఫెన్స్ చేస్తున్నారు, అలాగే కింగ్తో కూడా డిఫెన్స్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఆండ్రూ ఆడిన రుక్ బీ వన్ అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి ఫోర్. దీనికి ఆండ్రూ ఇచ్చిన response knight D two C one. అలా కాకుండా ఈ పొజిషన్లో ఆండ్రూ తన హెచ్ పాన్ని హెచ్ ఫోర్కి పుష్ చేశారే అనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Pawn to H four, queen captures A two check, king captures A two. ఇప్పుడు ఇది mate in one, rook A six checkmate. చూసారా ఆండ్రూ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో ఆండ్రూ ఎటువంటి బ్యాడ్ మూవ్స్ ఆడకూడదు. మ్యాగ్నస్ ఆడిన బిషప్ సి ఫోర్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response knight D two C one, pawn to A five. Magnus Carlsen తన క్వీన్ సైడ్ అటాక్ని కంటిన్యూ చేస్తున్నారు. దీనికి ఆండ్రూ ఇచ్చిన response queen capture C three, pawn to A four, queen H three check, king G eight, queen E three, rook F two B eight. ఈ మూవ్తో మ్యాగ్నస్ కార్ల్సన్ తన రుక్స్ని బీ ఫైవ్లో ఇలా డెవలప్ చేశారు. అలాగే ఈ పొజిషన్లో ఆండ్రూ తన జీ పాన్ని జీ సిక్స్కి పుష్ చేసి ఆ తర్వాత తన రుక్ని ఇలా జీ వన్కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. అప్పుడు ఆండ్రూకి మంచి అటాక్ నడుస్తుంది. మ్యాగ్నస్ ఆడిన రుక్ ఎఫ్ టూ బీ ఎయిట్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response pawn to H four, pawn to D four, queen captures D four, A captures B three, C captures B three. ఈ పొజిషన్లో బీ త్రీలో ఉన్న పాన్ని మ్యాగ్నస్ కార్ల్సన్ మూడు సార్లు కాదు నాలుగు సార్లు అటాక్ చేస్తున్నారు చూడండి. క్వీన్తో ఒకసారి, రుక్తో ఒకసారి, బిషప్తో ఒకసారి, అలాగే ఈ రుక్తో ఇంకోసారి. అలాగే ఆ బీ త్రీలో ఉన్న పాన్ మూడు సార్లు డిఫెన్స్ చేయబడుతుంది చూడండి. ఈ పాన్తో ఒకసారి, రుక్తో ఒకసారి, అలాగే నైట్తో ఇంకోసారి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ డి ఫైవ్. అలా కాకుండా ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కానీ తన బిషప్తో బీ త్రీలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures B three.
Knight captures B three, rook captures B three, rook captures B three, rook captures B three. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కి చెక్మేట్ అయితే లేదు. అలాగే ఈ పొజిషన్లో ఆండ్రూ టూ పాన్ అప్లో కూడా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఆండ్రూ ఆడిన సి క్యాప్చర్స్ బి త్రీ అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response bishop D five, attacking the H one rook, planning bishop E four, rook H three. ఈ పొజిషన్లో ఆండ్రూ రుక్ జీ వన్ అనే మూవ్ కూడా ఆడుండొచ్చు ఇలా అటాక్ చేయడానికి. ఆండ్రూ ఆడిన రుక్ హెచ్ త్రీ అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response rook C six, rook C three, rook B two C eight. ఈ పొజిషన్లో ఆండ్రూకి నైట్ ఈ టూ అనే మూవ్ విన్నింగ్ మూవ్, కానీ ఆయన టైం ప్రెషర్లో ఉండడంతో ఆ మూవ్ ఆడలేకపోయారు. మ్యాగ్నస్ ఆడిన rook B two C eight అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response rook capture C six, rook capture C six. ఈ పొజిషన్లో ఆండ్రూ ఆడవలసిన మూవ్ నైట్ డి త్రీ, కానీ గుర్తుంచుకోండి ఇది ఒక బ్లిట్స్ గేమ్ అవడంతో ఆండ్రూ టైం ట్రబుల్లో ఉన్నారు. మ్యాగ్నస్ ఆడిన రుక్ క్యాప్చర్ సి సిక్స్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response queen D two, bishop E four, attacking the B one rook, rook B two, queen C five, threatening queen capture C one check. Magnus ఆడిన క్వీన్ సి ఫైవ్ అనే మూవ్కి ఆండ్రూ ఇచ్చిన response knight D three, attacking Magnus Carlsen's queen, queen D four. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. దీనికి ఆండ్రూ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఈ ఫైవ్. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి చాలా విన్నింగ్ వేస్ ఉన్నాయి. ఉదాహరణకి ఆయన తన రుక్ని సి టూకు మూవ్ చేశారనుకోండి, rook C two, queen captures D four, rook C one check, rook B one. ఇప్పుడు ఇది mate in one, rook captures B one checkmate. చూసారా ఆండ్రూ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం, కంప్లీట్గా బ్యాక్కి కాదు, రుక్ సి టూ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో ఆండ్రూ కానీ నైట్ సి ఫోర్ అనే మూవ్ ఆడారు అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. నైట్ సి ఫోర్, అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన రుక్తో బీ టూలోని రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures B two. ఇప్పుడు ఆండ్రూ కానీ తన క్వీన్తో డి ఫోర్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, క్వీన్ క్యాప్చర్స్ డి ఫోర్. ఇప్పుడు ఇది mate in one, rook B one checkmate. చూసారా ఆండ్రూ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాం, కంప్లీట్గా బ్యాక్కి కాదు, నైట్ సి ఫోర్ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. సారీ, నైట్ సి ఫోర్ అనే మూవ్ దగ్గర కాదు, రుక్ క్యాప్చర్స్ బీ టూ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Rook captures B two.
ఈ పొజిషన్లో ఆండ్రూ కానీ తన నైట్తో బీ టూలో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, నైట్ క్యాప్చర్స్ బీ టూ. అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన క్వీన్తో డీ టూలో ఉన్న ఆండ్రూ క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen captures D two. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ దగ్గర క్వీను బిషప్ ఉంటే ఆండ్రూ దగ్గర ఒక నైట్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని మ్యాగ్నస్ కార్ల్సన్ చాలా సులువుగా విన్ అవ్వచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో ఆండ్రూ కానీ తన క్వీన్తో బీ టూలో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఎలా చెక్మేట్ అవుతున్నారో చూద్దాం. Queen captures B two, queen D one check, queen B one. ఇప్పుడు ఇది mate in one, queen captures B one checkmate. చూసారా ఆండ్రూ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. ఈసారి రుక్ సి టూ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో ఒకవేళ ఆండ్రూ కానీ తన క్వీన్తో సి టూలో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen capture C two. అప్పుడు మ్యాగ్నస్ సింపుల్గా తన బిషప్తో సి టూలో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop capture C two. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ దగ్గర ఒక క్వీను ఒక బిషప్ ఉంటే ఆండ్రూ దగ్గర ఒక రుక్కు నైట్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని కూడా మ్యాగ్నస్ కార్ల్సన్ చాలా సులువుగా విన్ అవ్వచ్చు. కాబట్టి ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ చాలా విధాలుగా విన్ అవుతున్నారు. అందులో కొన్నిటిని మనం చూసాం. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడవలసిన మూవ్ రుక్ సి టూ, కానీ ఆయన మౌస్ స్లిప్ అయ్యి ఆడిన move rook C one check. ఇప్పుడు ఆండ్రూకి ఫ్రీగా ఒక రుక్ దొరికినట్టే. వెంటనే ఆండ్రూ తన క్వీన్తో ఆ సి వన్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen capture C one. అసలు Magnus Carlsen rook C one అనే మూవ్ చూడగానే రిజైన్ చేస్తుండొచ్చు, కానీ వెంటనే Andrew queen capture C one అనే మూవ్ ఆడి ఆ తర్వాత మ్యాగ్నస్ కార్ల్సన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ గేమ్ నుంచి మనం ఒక విషయాన్ని నేర్చుకోవచ్చు. ఏంటంటే ఆన్లైన్ గేమ్లో చాలా సౌకర్యంగా ఉంటుంది. మనం ప్రీ మూవ్స్ చేసుకోవచ్చు. ఓవర్ the board అంత కష్టంగా అయితే ఉండదు, కానీ ఓవర్ the బోర్డ్లో అయితే మౌస్ స్లిప్ అనే అవకాశం ఉండదు. కానీ ఆన్లైన్లో అన్ని బెనిఫిట్స్తో పాటు ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంది, అదే మౌస్ స్లిప్. కాబట్టి దీనికి చాలామంది బలవుతూ ఉంటారు. అలాగే ఈ టైటిల్ ట్యూస్డేలో మ్యాగ్నస్ కార్ల్సన్ బలయ్యారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వారం జరిగిన టైటిల్ ట్యూస్డేలో ఆండ్రూ హాంగ్కి మ్యాగ్నస్ కార్ల్సన్కి మధ్య జరిగిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.